హాయ్ చెప్పు నాన్న.
హాయ్.
హలో అండి, welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటే మన ఛానల్ కొత్తగా ఉంది సబ్స్క్రైబ్ చేసుకుంటే, అలాగే వీడియోకి అయితే ఒక్క లైక్ అయితే ఇవ్వండి. సాయి అట్లా పడుకుంటారా వీడియో తీస్తుంటే? ఓకే అండి, ఈ vlog మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. vlog అయితే స్టార్ట్ చేస్తా, వీడియోలోకి వెళ్ళిపోదాం. మా వారైతే నిద్రపోతూనే ఉన్నాడు. మా సాయికి అన్నం కూర కంపల్సరీగా పొద్దున్న వండేసేయాలన్నమాట. బియ్యం అయితే కడిగి పెట్టేసిన, కర్రీ వచ్చేసి బీరకాయ కర్రీ అయితే అయితే బీరకాయలు కట్ చేసిన.
కర్రీకి
ఇదిగోండి ఆనియన్స్ అయితే కట్ చేసి నూనెలో ఆవాలు వేసి ఆనియన్స్ అయితే ఫస్ట్ వేసేసిన. ఫ్రై వేగుతూ ఉంటే టమాటాలు అయితే ఇప్పుడు కట్ చేస్తాను అనమాట. నాకు పని సేవ్ అవుతుంది. ఇంకా ఇవి వేగాలంటే కంపల్సరీగా సాల్ట్ వేయాలా, అది అందరికీ తెలిసింది, ఎప్పుడు చెప్తూనే ఉంటాను. సాల్ట్ అయితే వేస్తున్నా. ఈరోజు అయితే కొంచెం వెరైటీ చేస్తున్నా బీరకాయ కూర చూపిస్తాను మీకు. ఆనియన్స్ ఫ్రై అవుతానే ఉండి నేను ఇంకా టమాటాలు కట్ చేయలేదు, ఇంక బీరకాయలు అయితే వేస్తాను. బీరకాయలు కూడా మంచిగా ఆయిల్ ఫ్రై అవుతుంది. ఎందుకంటే నేను చేసే ప్రయోగం ఇదనమాట. ఈ పచ్చిమిర్చి, చిన్నులపాయ, జీలకర్ర వేసి మిక్సీ పట్టిన. ఈరోజు మటుకు కారం వేయకూడదని డిసైడ్ అయిపోయినా. ఈరోజు పచ్చి కారం వేసి చేద్దామని. నాకు జ్వరం వచ్చినప్పుడు మా వారు బీరకాయ కూర తెచ్చినప్పుడు భలే ఉండింది అసలుకి, కారమే లేదు. అది ఏంది తెల్లగా ఉంది కారం తగులుతుంది, ఏంది తెల్లగా ఉంది కారం తగులుతుంది అని అనుకుంటే పచ్చిమిర్చి కారం వేసినట్టున్నారు. నేను అందుకు ఈరోజు ప్రయోగం చేసి, ప్రయోగం బాగుంటుంది రండి, టేస్ట్ బాగుంటుంది. స్మెల్ కూడా ఎట్లా వస్తుంది, భలే మంచిగా వస్తుంది. స్మెల్ కూడా వస్తే బాగుంది వీడియోలో మీకు చక్క మంచిగా. ఈరోజు పచ్చిమిర్చి కారం వేసి చేస్తున్నా. మా సాయి అమ్మ అమ్మ అంటున్నాడు, వాడే తింటాడు, మంచిగా తింటాడు చూడు అన్నం ఈరోజు. మా సాయి చేసే టమాటాలు కట్ చేయనీకి పనులు ఎంత సాయం చేస్తాడు మా సాయి, అది కూడా వంట పనులు. ఏమి నాన్న హాయ్ చెప్పు, ఇటు చూడు.
హాయ్.
మంచిగా బీరకాయ అంటున్నా, ఆనియన్, పచ్చిమిర్చి, జీలకర్ర, చిన్నులపాయ అనమాట. మంచిగా ఆయిల్ బాగా ఫ్రై అయినిస్తే ఆ పచ్చిమిర్చి కారం పోద్ది కదా, బాగుంటుంది టేస్ట్. ఎప్పుడు కూరల్లో ఎప్పుడు ఎరుపుదనమే ఉండాలా, కొంచెం ఇట్లా కూడా టేస్ట్ చేయాలి కదా, బాగుంటుంది. ఎప్పుడన్నా చేంజ్ చేసుకుంటే కర్రీలు బాగుంటాయి. ఎందుకంటే బీరకాయలు కూడా వేస్తున్నాము, బీరకాయలు కూడా ఫ్రై అయితే బాగుంటుంది కర్రీలో. మా సాయి వంట పనులు సాయం చేస్తాడు, చదువుకోకపోతే వంట మాస్టర్ అవుతావు నానా. ఏమవుతావు మరి?
పోలీస్.
పోలీసా? అమ్మో పోలీస్ అవుతాడంట మా సాయి.
అన్నం పెట్టేసిన పొయ్యి మీద. మా సాయికి పొద్దున్న అన్నం కూర అనమాట, లేకుంటే మాకైతే మధ్యాహ్నం వండుకుందాం. కానీ ఇది కూడా ఫ్రై అవనిద్దాం మంచిగా, బీరకాయ కూడా ఫ్రై అవుతుంది. మా సాయి టమాటాలు అయితే కట్ చేస్తా ఉన్నాడు ఈరోజు. నాకు పనులు సాయి. మా సాయి స్మెల్ అట్ట వస్తుందా? సూపర్ వస్తుందా? స్మెల్ బాగా వస్తుంది ఈరోజు. అందుకే బీరకాయలన్నీ గోయలే, మళ్ళీ వీళ్ళు తింటరో తినరో అని ఒక మూడే కోసిన, మిగతా రెండు ఉంచిన. ఇది టేస్ట్ బాగుంటే మళ్ళీ ఇంకో రోజు చేస్తా. బీరకాయలు కూడా మగ్గినాయి, కొంచెం ఆయిల్లో టమాటాలు కూడా వేసేస్తా. కలిపెట్టి ఊకేకనా కొంచెం సాల్ట్ వేస్తా టమాటాలు మగ్గడానికి. ఇదిగోండి సాల్ట్ అయితే వేసిన టమాటాలకు కూడా మగ్గిపోద్ది అనమాట. సాల్ట్ వేసి ఒకసారి అట్లా కలిపేసినామంటే మగ్గిపోతే మళ్ళీ మా ఊరికి అట్లా కలిపినా కూడా టమాటాలు అస్సలకే మగ్గవు. అన్నం కూడా దగ్గర పడుతుంది. మనం చెప్తే ఏంట్రా మన పిల్లకాయలు రోజు 2 గ్లాసులు వాటర్ తాగాలి పిల్లలు మీరు అందరూ అని స్కూల్లో టీచర్లు చెప్తే టీచర్ల మాటకి ఎంత విలువ ఉందో చూసారా. ఇదిగో వాటర్ తాగుతూ ఉన్నాడు పోసుకొని. నైట్ అంట్లు తోమేసిన, అందుకే అంట్లు పని అయితే లేదు. ఈ మధ్య అందరు నైట్ అంట్లు తోముకుంటుంటే ఇక నాకు కూడా నేను ఎందుకు ఉండాలా, ఉదయం దాకా నైటే తోమేసుకుంటున్నా. అప్పటోళ్ళు నైట్ అసలు ఎప్పుడు తోమిన వాళ్ళు లేరు. మా అమ్మ కానించి నా ఊదేసిన కానించి నైట్ ఎప్పుడు తోమింది లేదు అస్సలకి, ఉదయమే తోముకునేటోళ్ళు. ఇప్పుడేందో కొత్తగా పెట్టేస్తారు రూల్స్ రెగ్యులేషన్ కొత్త కొత్తగా మారిపోతున్నాయి. నాకైతే ఏం అర్థమవుతలేదు, ఏమేమి ఎప్పుడెప్పుడు ఏమేమి మారుస్తున్నారో తెలియటం లేదు. అన్నం కూడా ఉడికిపోయింది. అన్నం చేసి vlog అయితే కంటిన్యూ చేస్తా. కర్రీ అయితే ఉడికిపోయింది అని చక్క బీరకాయ కూడా పర్ఫెక్ట్గా ఉడికింది. ఇంతకని మరి ఎక్కువ ఉడికినా కూడా నుజ్జు నుజ్జుగా అసలు తినబుద్దిగా కొంచెం పంట కింద తగులుతుంటేనే బీరకాయ మంచిగా ఉంటుంది కదా. ఒక్క చుక్క వాటర్ అయితే పోయలే నేను అస్సలకి, ఎందుకంటే దీంట్లో వాటర్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి వాటర్ ఒక్క చుక్క పోయలే. ఆయిల్లో అంతా ఫ్రై అయిపోయింది. ఆనియన్, టమోటా, మంచి పచ్చిమిర్చి పేస్ట్, బీరకాయ మొత్తం ఫ్రై అయిపోయినాయి. కర్రీ అయితే పూర్తి అయిపోయింది. కర్రీ పూర్తి అవడానికి ఇదిగోండి లాస్ట్ మన ఫైనల్ టచ్ అనమాట. ఇది ఉంటేనే స్మెల్ బాగుంటుంది, లేకపోయినా బాగానే ఉంటుందిలేండి. ఉప్పు కారం అన్నీ సరిగ్గా వేసుకుంటే, కాకపోతే ఉంది కాబట్టి వేసుకుంటున్నాం కొంచెం, అంతే బాగుంటుంది. కొంచెం స్మెల్ ఫ్రెష్ ఆకైతే ఇంకా బాగుంటుంది. ఇది ఫ్రెష్ ఆకే నిన్నే తెచ్చాడు మంచిగా, తేంగానే కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసిన ఫ్రెష్గా ఉంది ఆకు మటుకు. కర్రీ అయితే అయిపోయింది. మా సాయికి కూడా చాలా నచ్చిందంట. అమ్మో అమ్మో పచ్చిమిర్చి కారం వేస్తున్నాం అన్నాడు. మా సాయికి కూడా నచ్చిందంట.
కట్టేస్తాను. నీకు స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇంతకన్నా ఎక్కువ ఉడకద్దు, కూరగాయలు ఎక్కువ ఉడకద్దు, మళ్ళీ కూడా ఏవో వాటిలో ఏదో ఉంటాయి కదా, అవన్నీ చచ్చిపోతాయి అంటారు కదా, అందుకని ఇంతవరకు అయితే ఆపేస్తున్నా. ఇక్కడ మంచిగా ఉడికింది. అన్నం కూడా వంచేసి పెట్టేసిన. మా సాయికి అయితే క్యారేజీ కట్టుడే. స్టవ్ అయితే పాలు వచ్చేసి నీకు చాయ్ పెట్టేస్తాను మా వారికి. హాట్ వాటర్ అయితే పెట్టేసిన, ఆయనకి ఇచ్చేసి నేను తాగేసిన. ఇదిగోండి ఇక్కడ చాయ్ కూడా పెట్టేసా, ఆయనకి ఇచ్చేసి ఇక నేను కూడా తాగుతా. మిగతా పాలు పొయ్యి మీద అయితే పెట్టేసిన. మా సాయికి ఈరోజు రొట్టె వేస్తా, లేకుంటే ఊరుకొని తినపోతా అన్నాను. మామయ్య ఎటు వెళ్ళాడు ఆయన, ఆడ పెట్టేసా. నిన్న తినలా, మొన్న సాయంత్రం వేసిన, అట్టా తినకుండా పోయాడు. మొన్న సాయంత్రం వేసిన తిన్నాడు. ఇప్పుడు వేస్తా కంపల్సరీ తినపోతే ఊరికి నిద్రలేదన్నాను, సరే అని చెప్పాడు. మిగతా పాలు పొయ్యి పెట్టేసిన. వాటర్ అయితే మా సాయికి గ్యాస్ మీద పెట్టేసిన. చాయ్ తాగేసి అలాగైతే కంటిన్యూ చేస్తా చూస్తున్నాను. మా సాయికి రాత్రి పగళ్ళు రాసుకునేది రాసుకునేది IAS అట్ట మా సాయి. రాత్రి పగలు పాప రాసుకునేదే పని. అయితే చాయ్ పెట్టుకొని కూర్చోన్నాడు తాగనికి, రాసుకుంటానే ఉన్నాడు. రాత్రి రాసుకున్నాడు, ఇప్పుడు రాసుకుంటున్నాడు. ఇప్పుడే వరండా చిమ్మి నీళ్ళు జల్లు అయితే ముగ్గేసిన. వరండా అంతా చిమ్మేసేసి నీళ్ళు జల్లు అయితే ముగ్గేసేసిన. నాకైతే ఈ టైం అవుతుందండి, పిల్లోడికి అన్నం వండేసినాకనే నేను బయట పని చేసుకుంటా. అంతేగాని ఏదో వీడియో కోసమని పొద్దున్నే లేచిన, పొద్దున్నే ముగ్గులు వేసిన నాకు కుదరని పని అది. అది నేను చెప్పినా కూడా వేస్ట్ అది. ఇప్పుడు మన యూట్యూబ్ అన్నాక కొన్ని రోజులు మంచిగా సాగాలంటే మనం ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవడం మంచిది. అన్నం కూర అయిపోయి చాయ్ పెట్టేసుకుని అంత అయిపోయినాకనే బయట చిమ్మి నీళ్ళు చల్లుకుని ముగ్గేసేసుకుంటాను నేను. నేనైతే ఇప్పుడైతే అయింది, 8:30 అవుతుంది. బయట చిమ్మేసుకుని నీళ్ళు చల్లి ముగ్గేసేసుకున్నా. ఇంక ఇల్లు చిమ్మే పని ఉంది, ఇల్లు కూడా చిమ్మేసేస్తా. ఇల్లు చిమ్మేసి తుడిచేస్తా. ఈరోజు శుక్రవారం కాబట్టి తుడిచేసి ఇక్కడ దేవుడికి అయితే కొబ్బరికాయ కొడతా ఈరోజు. మా సాయి అయితే తినేసి స్కూల్కి అయితే రెడీ అవుతా ఉన్నాడు. ఇకనైతే ఇల్లు అయితే చిమ్మేసుకొని ఇక్కడ తుడుస్తూ ఉన్నాను. కొంచెం అయితే కళ్ళు ఉప్పేస్తానండి, కళ్ళు ఉప్పేసి తుడుస్తాను. మరి మీరైతే ఏం వేస్తారో కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ పెట్టండి. నేను ఇల్లు తుడిచేటప్పుడు నీళ్ళ మటుకు కొంచెం కళ్ళు ఉప్పేసి అయితే తుడుస్తాను అనమాట. ఎప్పుడు చిన్న బాండ్లు పెట్టేదాన్ని. ఈరోజు ఏంటంటే బీరకాయలు కట్ చేస్తా. ఈ బాండ్లీలో బీరకాయలు వేసి కడిగినా కదా, ఇంకెందుకు ఇంకో బాండ్లు తీయడం ఎందుకులే అని కక్కుర్తుకు పోతే రొట్టు చూడండి ఎట్లా వచ్చిందో. ఎప్పుడు చిన్న బాండ్లో బుడ్డి బాండ్లు వేసేదాన్ని, మందంగా ఉండేది అది. చూసారా బాండ్లు బట్టి మన అది వంటకం కూడా ఎట్లా వస్తుందో చూసారా. తునుగుపోయి వచ్చింది, అంత మంచిగా కూడా రాలే, అతుక్కుంటుంది. ఇప్పుడు ఏమంటాడో ఏమో మా ఆయన.
చిన్నంగా అయితే తీయాలి. అదే అంటారు కదా, ఆకెళ్ళు ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు వెళ్ళి ఆకు మీద పడ్డా అని. ఇప్పుడు ఆకు ఇప్పుడు ఈ ఆకుని చిన్నంగా తీయాలన్నమాట నేను. ఇది మటుకు సూపర్ వచ్చింది. ఈ రొట్టె మటుకు మా ఆయన గబ్బ కాలిపోతుంది. ఇప్పుడు నేను చేతి ఎట్ట పట్టుకోవాలో, ఇటు పట్టుకుంటా పచ్చడి సైడ్, ఎందుకంటే ఇది నిన్న పచ్చడి కదా, ఫ్రిడ్జ్లో పెట్టిన చల్లగా ఉంది నిన్నటిది అన్నమాట ఈ పచ్చడి. పచ్చడి ఇప్పుడు అందుకే ఏం చేయలేదు. ఇదిగో మావయ్య, ఇప్పుడు ఆయన తింటే ఆయన పనిలోకి ఆయన వెళ్ళిపోతాడు అనమాట. అందుకే ఆయనకి వేసి ఇచ్చేసా మంచిగా. ఇప్పుడు ఇది మటుకు మంచిగా వచ్చింది. ఆయన తినేస్తే ఆయన పనులు అని మన పనులు ఇంకా మన స్టార్ట్ అనమాట. కొన్ని అంట్లుండే తోమేసి నీళ్ళు కాబెట్టుకొని స్నానం చేసి దీపం వెలిగిస్తా. హలో అండి, దేవుడి సామాన్ అయితే తోముతున్నా. అన్ని పనులు అయితే అయిపోయినాయి, స్నానం చేసేసిన దేవుడి సామాన్ అయితే తోముతున్నా. వెలుతురుకి ఏం కాని రావట్లేదు కదా మీకు, వెలుతురు ఉంది కదా, తలుపు వేస్తే చీకటి మళ్ళీ అసలు కాని రాదు. దేవుడి సామాన్ తోముతున్నా. నేను వచ్చేసి దాంట్లో సాల్టు, పీతాంబరం, షాంపూ వేసి అయితే రుద్దుతున్నా. నిన్న అప్పటికి రుద్దేసుకున్నా, నిన్న గురువారం కదా రుద్దేసే నిన్న దేవుడికి దీపారాధన చేసిన. మళ్ళీ ఈరోజు మళ్ళీ కడుగుతున్నాను అనమాట. ఇక నా ఇవన్నీ కడిగేసేసి దీపం అయితే వెలిగించేస్తాను. 4 గుమ్మాలు ఉంటే 4 గుమ్మాలకి మంచిగా పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసిన. అండి ఫస్ట్ గుమ్ము, ఇది వచ్చేసి రెండో గుమ్ము, మూడో గుమ్ము. 4 గుమ్మాలకి నాలుగింటికి బొట్లు పసుపు పెట్టి అయితే బొట్లు పెట్టేసిన. దేవుడి సామాను కూడా నీట్గా అయితే కడిగేసుకున్న దేవుడి సామాన్ని. దీపారాధన చేసే మీద ఈ పనులన్నీ చాలా ఎక్కువ ఎక్కువ కదా. ఈ దీపారాధన చేసే పని చాలా తక్కువ అసలుకి నన్ను అడిగితే. ఈ పై పై పనులు ఉంటే చూడండి, ఆ పనులు ఇంకా ఎక్కువ అన్నమాట. ఎందుకంటే దేవుడి సామాన్ అయితే నీట్గా కడిగేసుకుని ఇక దీపం అయితే వెలిగించుడే. కొబ్బరికాయ కూడా తెచ్చాడు మా వారు ఈరోజు. కొబ్బరికాయ తెమ్మని చెప్పిన, కొబ్బరికాయ కొట్టాలి ఈరోజు కంపల్సరీ. కొబ్బరికాయ తెప్పించిన నేనైతే ఇవన్నీ ఆరిపోయినాయి, దీపం అయితే వెలిగించేస్తా.
నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. కొబ్బరికాయ అయితే కొట్టేసిన. సింపుల్గా చేసుకుంటాను, మాకు పూలు దొరకవు ఇక్కడ, సింపుల్గా చేసుకుంటా నేను. నిన్నటి బట్టలు ఆరనే లేదు, అవి కూడా వేసేసిన బయట. దిండ్లు ఎండ మంచిగా కాస్తుంది, దిండ్లు నిన్నటి బట్టలు పెట్టి వేసేసిన బయట. ఇదిగోండి ఆడ అవి ఆరనే లేదు, ఇప్పుడు బట్టలు పెట్టేసిన నీళ్ళలో. మళ్ళీ వామ్మో ఎంత పని ఉందో చూడండి. అవి ఆరనే లేదు, మళ్ళీ బట్టలన్నీ నీళ్ళలో పెట్టేసిన. ఇంక ఇవి ఈ ఎండగాసి సాయంత్రాన్ని ఉతికేస్తా, కానీ అవి ఇప్పుడైతే ఉతకను. కాకపోతే ఎప్పటికప్పుడు ఉతుక్కోవడం నయం బట్టలు, మళ్ళీ బోల్డ్ పడితే అబ్బా చేయలేము పని అసలుకి. ఓకే అండి, vlog అయితే ఇంతటితో ముగిచేస్తున్నా. ఇప్పటికే ఈ వీడియో లెంత్ వీడియో అయిపోయింది. ఇంకనైతే ఇంతటితో ముగిచేస్తే morning vlog వరకు పెట్టేస్తాను. ఒప్పుకుంటే ఈవినింగ్ మటు కంపల్సరీగా తీస్తాను, తీసి పెడతాను. ఓకే, నా వీడియో నచ్చితే లైక్ అయితే కొట్టండి. బాయ్ అండి.